హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు మీరు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నారు? నేనైతే మసాలా దోశ చేశానండి. తర్వాత దాంట్లోకి చట్నీ, బొంబాయి చట్నీ చేశాను. ఇప్పుడైతే లంచ్కి దొండకాయ ఫ్రై. మా మనవరాలకు బాగా ఇష్టం దొండకాయ ఫ్రై. ఆ దొండకాయ ఫ్రై చేస్తున్నాను. నూనె ఇట్లా ఎక్కువ పోసుకొని దొండకాయ ముక్కలేసి ఇలా వేగాలి ఫ్రెండ్స్. ఇలా వేగాక తీసుకోవాలి. మా మనవరాలకి ఎక్కువ ఫ్రైలు ఇష్టం, బాగా ఎక్కువ ఇష్టపడతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తీసేసాక చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసాక ఎల్లిపాయ కారము, ఉప్పు కారము ఎల్లిపాయలు కలిపి మిక్సీ పట్టి ఉంచుకుంటాను. ఇలా ఫ్రై లాగా చేసేసాక మనం దీంట్లో ఇవి వేసేసేయాలి కారము. అంటే ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిల్లో మేము అన్నంలో కలుపుకొని తింటాము. కొంచెం ఇట్లా చేస్తే సాల్ట్ తగ్గుతుంది కాబట్టి లైట్గా కొంచెము సాల్ట్ వేసుకోవాలి అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి ఫ్రై. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకొకటి నాకు మా అమ్మాయికి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వంకాయలు కాయలు కాయలు ఏం చేసి ఇలాగే నూనెలోనే కాయలు కాయలు తీసేసి దీంట్లో ఇదే కారం సేమ్. ఈ కారాన్ని చాలా వాటిల్లో ఉపయోగించుకోవచ్చు. ఈ కారాన్ని దీంట్లో పెట్టి ఈ నూనె వేడయ్యాక వేడి వేడి నూనె దీంట్లో పోయాలి ఫ్రెండ్స్. ఇది కూడా ఒకరోజు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమేం చేసుకున్నారు ఏంటి చెప్పండి. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందనేది నేను ప్రతిదీ మీకు చెప్తాను, షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఏమేం చేసుకున్నారు ఏంటి నాకు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. లైక్ అండి, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, thank you, bye.